వీరి ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, రాజపూజ్యం ఒకటి, అవమానం రెండు. విశాఖ నాలుగవ పాదం వారు వాహనాన్ని నడిపేటటువంటి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అనురాధ నక్షత్రం వాళ్ళు చక్కగా ఎప్పుడూ సమష్టి కుటుంబాన్ని మాత్రమే ఇష్టపడుతూ ఉంటారు కాబట్టి ఆ ప్రయత్నాన్ని ఎక్కడైనా ఆ కుటుంబం విడిపోబోతోంది అన్నప్పుడు జాగ్రత్తగా కట్టడి చేయడం కోసం ప్రయత్నిస్తే నిశ్చయంగా సమష్టి కుటుంబంగానే అది ఉండి తీరుతుంది, అనుమానం లేదు. ఇక జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు విపరీతమైన సాహసంతో, విపరీతమైన అహంకారంతో, విపరీతమైనటువంటి దూకుడుతనంతో ఈ సంవత్సరం ప్రవర్తించడం అంత మంచిది కాదు. ఎంత మాట వస్తే అంత మాటని మాత్రం మాట్లాడకుండా మాటలో సంయమనాన్ని జాగ్రత్తగా కట్టి వేసుకోగలిగిన తనాన్ని కానీ చేసుకున్నట్లయితే నూతనంగా వ్యాపారాన్ని ప్రారంభించబోయేటటువంటి ఊహ కలిగిన వారు ఆ వ్యాపారంలో మంచి మెళుకువని సంపాదించడమే కాకుండా వ్యాపారాన్ని విజయ పథం వైపుకి మళ్లించుకోగలుగుతారు. వృశ్చిక రాశి వారు నిశ్చయంగా ప్రతి నెల ఒకసారి సత్యనారాయణ వ్రతాన్ని ఏ పూర్ణిమ రోజునో పండితుని పర్యవేక్షణలో చేసుకోవడం అత్యుత్తమమైనది.